స్వామి శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామి, రవ్వలకొండ నుండి మళ్ళీ యాగంటి వచ్చా స్వామి. యాగంటి వచ్చిన తర్వాత మొత్తం చూసుకుంటున్నా, మళ్ళీ నైట్ స్టే ఎక్కడ చేయాలి ఏంటి. ముందు నేను ఎక్కడ ఏ యాత్ర దగ్గరికి వెళ్ళినా ముందు స్టే చేసేది నైట్ ఎక్కడ స్టే చేయాలని ఆలోచిస్తాను. ఇక సైకిల్తో పాటు నేను ఉండాలి కదా, అందు గురించి అవి చూసుకుంటా ముందు స్నానం చేసి దర్శనానికి వెళ్దామని చెప్పి కోనేరు దగ్గరికి వచ్చా స్వామి. కోనేరులో నాకు బాగా ఇష్టమైన ఈత కూడా వేయాలనిపించింది. కాకపోతే వీడియో పట్టుకుంటే అదే ఫోన్ పట్టుకొని వీడియో తీయటానికి ఎవరు లేరు కాబట్టి అక్కడే మెట్ల మీద పెట్టి వీడియో తీస్తున్నాను. చూడండి, అది వీడియో పెట్టాను స్వామి. వీడియో పెట్టాను. పెట్టి ఇక దిగుతున్నాను అన్నమాట లోపలికి. లోపలికి దిగి అదిగో ఆ బల్ల ఉంది కదా, ఆ బల్ల మీద కూడా ఎక్కి జంప్ చేస్తాను. అంటే ఇదివరకంటే పిల్లిమొగ్గ వేసేవాడిని, కాకపోతే ఇప్పుడు వయసు మళ్ళీంది కదా, పిల్లి మొగ్గేస్తే ఏమో అందులో బక్క ప్రాణం ఏమొద్దు అని చెప్పి వేయట్లేదు స్వామి. ఊరికే మామూలుగా చిన్నగా చేశాను. కానీ చిన్నప్పుడు కోరికలు తీరట్లేదు స్వామి. ఎంతవరకు ఏదో చెయ్యాలని ఉంటుంది కానీ కొంత భయం కూడా. ఎందుకు భయం అంటే నా గురించి నాకు భయం ఎప్పుడూ ఉండదు, వెనకాల ఉన్నారు కదా స్వామి, పిల్లలు బాధపడతారు, భార్య పిల్లలు. ఇక దాని గురించి కొంత ఆలోచిస్తూ ఉంటాను నేను. ప్రతి దగ్గర కూడా ఏదైనా చేస్తా, కాకపోతే మరీ ప్రమాదం అనుకున్నవి ఆపేస్తా. చెట్లు ఎక్కడం కానీ ఏదైనా సరే ప్రతి ఒక్కటి నేను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటా. ఇదిగో స్వాములు అసలు చాలా బాగుంటాయి స్వామి గుళ్ళు. ఎంత బాగుంటాయంటే చుట్టూ మండపాలు చూడండి స్వామి. పూర్వం ఎంత ఇదిగా కట్టించేవాళ్ళంటే యాత్రికుల కోసం చక్కగా స్టే చేయటానికి చక్కగా మండపాలు కట్టించేవాళ్ళు, గుళ్ళు కట్టించిన రాజులు. ప్రతి గుడికి యాత్రికులు ఉండటానికి ప్రత్యేకంగా గుడి కట్టేది కొద్దిగా ప్లేస్ అయినా యాత్రికుల కోసం చుట్టూ కట్టేవాళ్ళు స్వామి. అంటే అంతమంది పడుకోవచ్చు, వండుకోవచ్చు, తినచ్చు అని. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు స్వామి. ఒక్క గుళ్ళో కూడా పడుకుంటాకి జాగా అంటూ దొరకదు స్వామి ఇప్పుడు. ఆ రాజులు కట్టిందంతా ఆ గుడి ఆదాయం గురించే చూస్తున్నారు కానీ వచ్చిన యాత్రికులు ఉండటానికి మట్టుకి పొరపాటున ఎవరు స్వామి. కానీ ఉండటానికి మట్టుకి చాలా బాధలు స్వామి నాకు. అసలు ప్రతి వీడియోలోనూ చెబుతా స్వామి, ఇట్లాంటి గుడి ఉన్న దగ్గరల్లా నేను దాని గురించే చెబుతా. ఎందుకంటే రాజులు కట్టిన దానికి ఉపయోగం లేకుండా అయిపోతుంది స్వామి. అసలు దేని ఆ మండపాలన్నీ ఏం చేస్తారో ఏంటో కూడా అర్థం అవట్లే. ఖాళీగా ఉన్నా పర్వాలేదు కానీ ఉండటానికి మట్టుకు ఒప్పుకోవట్లే. అది ఏం చెప్పాలో అర్థం అవ్వదు స్వామి. సరే అని చెప్పి ఇక దర్శనానికి బయలుదేరా స్వామి. ముందు జన్యు ఒకటి దిగిపోయింది స్వామి. మొన్న సైకిల్ తొక్కేటప్పుడు ఎక్కేటికి వెనకాల బాక్స్ కట్టా కదా సైకిల్ సామాన్ పెట్టుకుంటాకి, ఇక అది మేకు ఒకటి ఊడిపోయి మేకు పట్టింది, ధన్యం పెరిగిపోయింది. అందు గురించి ధన్యం ఇక్కడ అమ్ముతారంటేను ఇక్కడికి వచ్చాయన్నమాట. ఇక్కడికి వచ్చి ధన్యం తీసుకొని ఇక గుళ్ళో పూజారితో వేయించుకున్నాను. కానీ చాలా ఈ క్షేత్రం మట్టుకు చాలా బాగుంటుంది స్వామి. చెప్పాలంటే మామూలుగా ఉండదు. యాగంటి అంటే యాగంటి, యాగంటి క్షేత్రం మట్టుకి చాలా మహిమాన్విత కలిగింది. ఇక ఈ స్వామి దగ్గరే తీసుకున్నాను ధన్యం, ఈ స్వామితో వేయించుకున్నాను అనమాట. అసలు చూడండి, ఇగో నంది అంతకంతకు పెరిగి రంగేస్తా అన్నారు కదా బ్రహ్మంగారు, అదే నంది అనమాట ఇది. కాకపోతే అందరిలాగా చెప్పటం నాకు కుదరదు స్వామి. ఏదో నేను క్షేత్రాల తెలవకే తిరుగుతున్నా, అన్నీ తెలుసుకోవాలని. కాకపోతే వీడియోలో చెప్పటం నాకు కుదరట్లా.
మీరు ఏమనుకోవద్దు స్వామి. అన్నీ కూడా ఇక కొంతమంది మంచిగా చెప్పేవాళ్ళు ఉన్నారు. కాకపోతే నాకు ఒకటి కదా స్వామి, నేను నాకు ఆదాయం లేదు, డబ్బు లేదు. నేను పూజారులకు కానీ ఎవరికన్నా ఇవ్వటానికి నాకు అవకాశం ఉండదు స్వామి. డబ్బులు ఇచ్చి వాళ్ళతో చెప్పించుకుంటాం. ఆ ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా కానీ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. ఆ ఓపిక నాకు లేదు. ఎందుకు స్వామి, నేను దేవుళ్ళు గుళ్ళోకి వెళ్తున్నాను కానీ గుళ్ళల్లో కానుకలేయను స్వామి, కొబ్బరికాయ కూడా కొట్టను స్వామి. దర్శనం చేసుకుంటాను, వచ్చేస్తాను స్వామి. నాకు నా మనసుకు తోసింది అదే స్వామి, దర్శనం చేసుకుంటాం రావటం. అంతేగాని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలని నా అభిప్రాయం స్వామి. ఇగో ఇది తాటిపత్రిలో స్వామి. వస్తా వస్తా తాటిపత్రి వీడియో ఒకటి పెట్టాను. అక్కడ ఈ సినిమా యాక్టర్ ఈయన పేరేంటో నాకు తెలియదు, వీళ్ళ అన్నయ్య పేరైతే తెలుసు. అవి మీకు తెలుసు కదా స్వామి, ఇలా డబ్బింగ్ చేస్తారో సినిమా, ఆ పేర్లు ఇప్పుడు నాకు గుర్తురావు స్వామి. ఇప్పుడు తిన్నాను కూర ఏంటో నాకు గుర్తురాదు. అందుకే నేను అన్నిటిలో చెప్పడంతో కూడా చెప్పలేకపోతున్నా. ఇక ఈ గుడి చరిత్ర కూడా చాలా బాగా వివరించిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే నా వీడియోలు మాత్రం చూడండి స్వామి. ఈ గుళ్ళు గురించి చెప్పిన మంచిగా చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవి అయితే వినండి, నా వీడియోలు మట్టుకి ప్రతి ఒక్కటే వీడియో తీస్తా. అసలు వీడియో అంటే కంపల్సరీ తీస్తా, కానీ చెప్పటం మట్టుకి నాకు కుదరదు స్వామి, ఏమనుకోవద్దు. ఏంటో చూపిస్తున్నాడు కానీ వాటి గురించి చెప్పట్లేదు అనుకుంటారు. ఇప్పుడు కొంతమంది ఏమో చక్కగా వివరిస్తారు, అన్నీ వీడియోలు తీయలేరు. అందు గురించి నా ఏం అనుకోకుండా వీడియో ఇటు చూడండి స్వామి. ఇప్పుడు నాకు చెప్పటం చేత స్వామి, నాకు మెమొరీ పవర్ లేదు. ఇప్పుడు తిన్నది ఇప్పుడే మర్చిపోతూ ఉంటా. ఇప్పుడు ఎందుకు కొన్ని ఇప్పుడు ఇక్కడ ఈ స్వామి దగ్గరికి వచ్చాను, ఈ సినిమా యాక్టర్ స్వామి దగ్గరికి. ఈయన డబ్బింగ్ చెబుతాడు.
అయినా ఇంకా గుర్తురాట్లే ఆయన పేరు. మర్చిపోవటం అనేది నాకు జన్మ హక్కు అయిపోయింది, ఏది గుర్తురాట్లే. కానీ ఆయన దగ్గర వీడియోలు దిగమన్నారు, దిగాను. కానీ నా దాంట్లో ఫీడ్ చేయలేదు స్వామి. ఎందుకంటే నేను వీడియో పెడితే పక్కన మళ్ళీ ఆయన ఏదో హెల్ప్ చేయాలని, సైకిల్ యాత్ర అంటే హెల్ప్ చేయాలనిపిస్తుంది కదా స్వామి, అందుకే అది నాకు ఇష్టం లేక చేయలే. కాకపోతే తర్వాత తర్వాత చాలామంది అన్నారు, స్వామి మా కోరికతో మేము ఇస్తుంటే మీరు తీసుకుంటాకేమైంది, ఇప్పుడు మేము మీ యాత్రకు సాయం చేసినట్టు మేము తిరిగినట్టుగా మేము ఫీల్ అవుతాం స్వామి, మీరు అడగకపోయినా మేము ఇచ్చింది తీసుకుంటాం అన్నాడు స్వామి అని చెప్పి కొంతమంది స్వాములు అన్నారు. ఇక అప్పటి నుంచి తీసుకుంటాం మొదలుపెట్టా స్వామి. మళ్ళీ అసలు చాలా ఇదిగా ఉంది. ఇక అప్పటి నుంచి తీసుకుంటాం. ఇక ఇచ్చారు స్వామి, అసలు చాలా మంది ఇచ్చారు. ఆ వీడియో ఒకటి చేస్తా స్వామి, ఆ వీడియో చేసి నాకు ఎంతమంది ఇచ్చారో ఎంత ఇచ్చారో అని కూడా చెప్తాను. ఏమో ఈ వీడియో తీసేటప్పుడు మట్టుకి నాకు కొద్దిగా గిల్టీగా అనిపించింది. ఇప్పుడు సైకిల్ యాత్ర చేసేటప్పుడు వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టచ్చో లేదో, ఇక మళ్ళీ అదేమన్నా ప్రాబ్లం అవుద్దేమో అని చెప్పి చాలా ఆలోచనలు ఉండేవి నాకు. కానీ ఇక తర్వాత తర్వాత తీసుకున్నాను. ఫస్ట్లో కూడా సైకిల్ యాత్ర మొదలు పెట్టకముందే ఇద్దరు ఇచ్చారు స్వామి. అవి కూడా తర్వాత ఆ వీడియో సపరేట్గా చేసినప్పుడు చెప్తాను స్వామి. కానీ ఈ వీడియోలు దేంట్లో వస్తుందో తెలియదు స్వామి. రెండు ఛానళ్ళు ఉన్నాయి కదా, రెండిట్లో వస్తున్నాయి. ఆ రెండు చూస్తా ఉండండి స్వామి, రెండిట్లో వస్తాయి. Carpenter Malleswara Rao ఒకటి, సైకిల్ యాత్ర మల్లేశ్వరరావు ఒకటి, రెండు ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి స్వామి. ఇక వీళ్ళ పారాయణం చేస్తున్నారు. పారాయణం చేసింది కూడా ఆ పారాయణం కట్ చేసే స్వామి. ఎందుకంటే స్ట్రైక్ పడుతుంది, ఏమైనా పాటలు కానీ ఏమైనా పారాయణాలు కానీ ఏమైనా వినపడ్డప్పుడు స్ట్రైకులు పడి మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుద్దా అని చెప్పి మాటలు కట్ చేశాను. పారాయణం మటుకు పెద్దోళ్ళంతా కూర్చొని చక్కగా పారాయణం చేస్తున్నారు.
పారాయణం అంటారు ఏమంటారో కానీ బాగా చదువుతున్నారు. నాకు తెలియదు స్వామి, అన్నీ తెలియదు. ఈ యాత్రల ద్వారా అన్నా అన్నీ తెలుసుకుంటాను కదా అని చెప్పి యాత్రలు చేస్తున్నా స్వామి. ఇగో నైట్ వచ్చి ఇక పడుకుంటాకి ఇగో ఈ గుళ్ళో పడుకున్నా స్వామి. చిన్న గుళ్ళల్లోనే ఎక్కడో ఆ చిన్న గుళ్ళు కూడా అన్నిట్లో చిన్న గుళ్ళలో కూడా అన్నిట్లో పడుకునేవారు స్వామి. కాకపోతే వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుందిలే స్వామి. ఎందుకనంటే హుండీలు ఎత్తుకుపోతాం, దొంగతనాలు చేయటం ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే నా బాధ నాకు ఉంటుంది కదా స్వామి, పడుకోనివ్వలేదనే బాధ ఉంటుంది. అందుకే అది చెబుతున్నాను. కాకపోతే చాలా మంది చాలా హుండీలు దొంగలు తీసుకుపోవటం, అసలు హుండీలు తీసుకుపోవటం ఏంటో అర్థం అవ్వదు. ఇక ఏం చేస్తాం స్వామి, ఇట్ట అయిపోయింది ప్రపంచం. ఇక వాళ్ళ మూలాన యాత్రికులకు కూడా ఉండటానికి జాగా దొరకట్లా. ఇక దాని గురించి ఇక ఆలోచించాలి స్వామి, ఎట్లా చేయాలి ఏంటి అని. ప్రతి గుళ్ళోనూ యాత్రికుడు ఉండటానికి ఉండాలి స్వామి. అది లేకపోతే కష్టం కదా స్వామి. యాత్రికుడికి ఏదో ఒక జాగా ఉండాలి పడుకుంటాకి. నా బాటోడు సైకిల్ యాత్ర పాదయాత్ర చేసిన వాళ్ళు ఎక్కడ పడుకుంటారు స్వామి? వాళ్ళ ఎక్కడ డబ్బులు ఉండవు కదా స్వామి. అందరూ లైకులు చేయండి స్వామి, ఎక్కువ మంది లైకులు చేయండి స్వామి, ప్లీజ్.